హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డా.దేవరాజు మహారాజు విరచిత అంశంగా వైజ్ఞానిక ఆద్యుడు బుద్ధుడు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వైజ్ఞానిక ఆద్యుడు బుద్ధుడు. ఇక వినండి. వైజ్ఞానికులకు వైజ్ఞానికుడు బుద్ధుడు. బుద్ధుడు చెప్పిన విషయాలు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమందికి ఎన్నో రకాలుగా స్ఫూర్తినిచ్చాయి. బుద్ధుడి స్ఫూర్తితోనే ఎంతోమంది తాత్వికులయ్యారు, కవులు, రచయితలు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు, విప్లవ వీరులయ్యారు, సిద్ధాంతకర్తలయ్యారు, మేధావులయ్యారు. వీరు మాత్రమే కాకుండా బుద్ధుడు చెప్పిన ఒక సిద్ధాంతంతో చాలామంది శాస్త్రవేత్తలయ్యారు, పరిశోధకులయ్యారు. ఆయన చెప్పిన అనేక విషయాల్లో ఈ ఒక్క సిద్ధాంతం విశ్వవ్యాప్తంగా ప్రభావం చూపింది. అదేమంటే కార్యకారణ సిద్ధాంతం. ఆ ఒక్క మాటతో ఆయన వైజ్ఞానికులకే వైజ్ఞానికుడయ్యాడు. ఏ కార్యం జరిగినా దాని వెనుక ఒక కారణం ఉంటుంది. ఆ కారణాన్ని అన్వేషించి అర్థం చేసుకుంటే గాని దాన్ని నివారించడానికి మార్గాలు వెతుక్కోవచ్చు అన్నది బుద్ధుడి కార్యకారణ సిద్ధాంతం. ఎక్కడ ఏ ప్రగతి లేని రోజుల్లో, మానవ మేధస్సు వికసించని దశలో బుద్ధుడు సుమారు 2,500 ఏళ్ల క్రితం ఆ విషయం చెప్పటం మామూలు విషయం కాదు. ఈరోజు వైజ్ఞానిక ప్రపంచమంతా ఈ సూత్రం చుట్టే తిరుగుతూ ఉండడం మనం గమనించవచ్చు. బుద్ధుడు ఏం చెప్పాడు? ప్రపంచంలో దుఃఖం ఉంది, దానికి కారణం ఉంది, కారణం ఉంది కాబట్టి నివారణ ఉంది, నివారణ ఉంది కాబట్టి అందుకు మార్గాలున్నాయి అన్నాడు. దీని మీద ఆధారపడి కార్ల్ మార్క్స్ మరో సిద్ధాంతం చెప్పాడు. ఆయన ప్రపంచంలోని పేదరికాన్ని, అణచివేతను, అసమానతను గుర్తించాడు. ఆ విషయాన్నే తన సిద్ధాంతంగా చెప్పాడు. ప్రపంచంలో పేదరికం ఉంది, పేదరికం ఉంది కాబట్టే అసమానత, అణిచివేత ఉన్నాయి. పేదరికానికి కారణాలు తెలుసుకుంటేనే ఆ కారణాలకు నివారణలు తెలుసుకోవచ్చు. ఆ నివారణకు ఎవరు బాధ్యులో నివారణకు దారులే నిజమైన సమసమాజ స్థాపన, క్రాంతి, విప్లవం అని వివరించాడు మార్క్స్. లోతుగా తరచి చూస్తే మార్క్సిజం బుద్ధిజం పునాదులపైనే నిర్మాణమైంది అనిపిస్తుంది. నేటి ఆధునిక వైద్యశాస్త్రమైనా ఏం చెబుతుంది? ప్రపంచంలో రోగాలున్నాయి, రోగాలున్నాయి కాబట్టే ఆరోగ్య సమస్యలున్నాయి. అవి ఉండటానికి కారణాలున్నాయి. ఆ కారణాలు బ్యాక్టీరియా, వైరస్లే కావచ్చు, వారసత్వ లక్షణాలే కావచ్చు, మరింకేదైనా కావచ్చు. కారణాలు ఏవైనా అందుకు నివారణలు ఉన్నాయి. ఆ నివారణలకు వేరు వేరు దారులున్నాయి. ఆ దారులేమిటి? చికిత్స, థెరపీ, ఆపరేషన్ వగైరా వగైరా ఏదైనా కావచ్చు. ఒక్క వైద్యశాస్త్రమే కాదు, ఇతర అన్ని శాస్త్రాలు ఆ ఒక్క కార్యకారణ సిద్ధాంతంలోంచి వెలువడ్డవే. ఉదాహరణకు తొలి రోజుల్లో మనిషి చేపను చూశాడు. చేప నీటిలో ఈదటం చూశాడు. అది ఎలా తేలగలుగుతుందో, ఎలా ఈదగలుగుతుందో వాటికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానం తెలుసుకున్నాడు. కాలక్రమంలో నీటిపై తేలుతూ ప్రయాణించగల పడవకు, ఓడకు, స్టీమర్కు రూపకల్పన చేసుకున్నాడు. అలాగే మనిషి పక్షిని గమనించాడు. అది రెక్కలాడిస్తూ గాలి ఒత్తిడితో పైకి లేవగలగడం అధ్యయనం చేశాడు. దాని వెనుక గల కార్యకారణ సంబంధాన్ని అర్థం చేసుకొని విమానాల్ని తయారు చేసుకున్నాడు. గద్ద ఆకాశంలో ఎగురుతూ కింద భూమి మీద గల చిన్న కోడి పిల్లను ఎలా చూడగలుగుతుందో పరిశీలించి లెన్సుల్ని ఆవిష్కరించుకున్నాడు. దూరపు చూపుకు, దగ్గరి చూపుకు తగిన కటకాల్ని తయారు చేసుకున్నాడు. ఆవిరి ఎంత బలమైందో జేమ్స్ what గ్రహించగలిగాడు. కాబట్టి ఆవిరి యంత్రానికి, ఇంజన్కు, రైలుకు ఆవిష్కరణలు జరిగాయి. ప్రతి కార్యానికి కారణం ఉంటుందన్న విషయం గ్రహించిన శాస్త్రవేత్తలంతా తమ తమ రంగాలలో పరిశోధనలు కొనసాగించారు. నూతన ఆవిష్కరణలతో విశ్వమానవాళికి మేలు చేస్తూ వచ్చారు. ఈ విషయంలో శాస్త్రవేత్తలంతా బుద్ధుని అనుచరులే. కార్యకారణ సిద్ధాంతం 16వ శతాబ్దంలో యూరప్కు చేరినప్పుడు అక్కడ బేకన్, న్యూటన్, కెప్లర్, గెలీలియో వంటి మహాశాస్త్రవేత్తలంతా తయారయ్యారు. ఈ రకంగా చెప్పాలంటే భారతదేశం విశ్వగురువు ఎప్పుడో అయిపోయింది. కాస్త చదువు, జ్ఞానం విఘ్నత ఉన్నవారికి ఈ విషయం తెలుస్తుంది. అది లేనివారే ఇప్పుడు ఈ దేశాన్ని కొత్తగా విశ్వగురువుగా నిలబెడతామని బయలుదేరుతున్నారు. అది వారి అజ్ఞానాన్ని బయటపెడుతుంది. భారతదేశం ప్రపంచానికి ఏమిచ్చింది అంటే బుద్ధుణ్ణి ఇచ్చింది. బుద్ధుడు ప్రపంచానికి ఏమిచ్చాడంటే కార్యకారణ సిద్ధాంతాన్ని ఇచ్చాడు. ఎక్కడ ఏ ఆధారాలు లేని రోజుల్లో, ఏ పరిశీలనలు ఏ పరిశోధనలు జరగని రోజుల్లో బుద్ధుడు ఆ సిద్ధాంతాన్ని ఇచ్చాడంటే మాటలా? ఆయనకు జ్ఞానోదయమైందంటే ఇదే. ప్రపంచానికి ఆయన జ్ఞానాన్ని ఇచ్చాడంటే ఇదే. ఆ ఒక్క సిద్ధాంతం మీదే అన్నీ ఆధారపడి ఉన్నప్పుడు వైజ్ఞానిక పరిశోధనలన్నీ ఇప్పటికీ ఆ సిద్ధాంతం మీదే ఆధారపడి జరుగుతున్నప్పుడు ఇన్ని శతాబ్దాల తర్వాత మనం ఆయన్ను ఏ స్థాయిలో నిలుపుకోవాలి? అందుకే ప్రజలు ఆయన్ను భగవాన్ అన్నారు. భగవా అని అంటే పరిపూర్ణుడు అని అర్థం. బుద్ధుడు చెప్పిన విషయాలు ఏవి మిగలకపోయినా, ఈ ఏకవాక్య సిద్ధాంతం మిగిలినా ఆయన బుద్ధుడిగానే మిగిలి ఉండేవాడు. ఎందుకంటే ఈ ఒక్క ఆలోచనే ప్రపంచ గతిని మార్చింది. ఎన్నో వైజ్ఞానిక సిద్ధాంతాలకు ఇది మూలమైంది, బీజమైంది, మాతృక అయింది. జీవితానికి సంబంధించి బుద్ధుడు ఎన్నో విలువైన విషయాలు చెప్పాడు. అవన్నీ మానవ ప్రవృత్తికి, సమాజగతికి సంబంధించినవి. ఈ కార్యకారణ సిద్ధాంతం మాత్రం ప్రగతికి, పురోగతికి, అభ్యున్నతికి, విప్లవానికి సంబంధించింది. శతాబ్దాలు గడుస్తున్నా ఆ సిద్ధాంతం ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ అన్వయించుకునే విధంగా ఉంటూనే ఉంది. తరం తర్వాత తరంలో ఇది మనిషిని ఆధునికుణ్ణి చేస్తూనే ఉంది. అది నిత్యనూతనం. బుద్ధుణ్ణి ఒక సామాజిక కార్యకర్తగా, సంఘ సంస్కర్తగా, తాత్వికుడిగా, ముఖ్యంగా మార్గదర్శిగా చూడకుండా ఆయన్ను దేవుళ్లలో కలపటం, ఆయనకు మతాన్ని పులవడం ఆలోచన లేని కొందరు చేసిన పిచ్చి పని. పరిపూర్ణుడు గనుకనే శతాబ్దాలకు ముందే ఆనాటి ప్రజలు ఆయన్ను భగవాన్గా పూజించారు. శతాబ్దాల తర్వాత ఈనాడు కూడా ఆధునిక ఆలోచనా పరులు ఆయన మేధోశక్తికి అబ్బురపడి ఆరాధిస్తున్నారు. ఆ స్ఫూర్తిని నిలుపుకొని వచ్చే తరాలకు అందించాలనుకుంటున్నారు. పూజ అంటే అదే. పూలు కుంకుమ జల్లి గంటలు మోగించి అర్థం లేని అర్థం కాని సంస్కృత శ్లోకాలు అరవడం పూజ కాదు. అది దారి తప్పిన మనువాదుల పైత్యం.
వారి దృష్టిలో భగవాన్ అంటే అస్తిత్వం లేనివాడు, కేవలం విశ్వాసంలో తిష్టవేసినవాడు మాత్రమే. వీరి దేవుడు మనిషి బుర్రలో పుట్టి మనిషినే బానిసగా లేదా మూర్ఖుడిగా చేసినవాడు మాత్రమే. 17వ శతాబ్దంలో బుద్ధుడి కార్యకారణ సిద్ధాంతం అందుబాటులోకి వచ్చిన తర్వాతనే యూరప్లో వైజ్ఞానిక విప్లవం వచ్చింది. అంతకుముందు అక్కడ ఏదైనా జరిగిందంటే దానికి కారణం ధార్మిక, ఆధ్యాత్మిక, దైవ కారణాలను వెతుక్కునేవారు. ఇది అప్పటి వారి రచనల్లో దొరికిన అంశమే. బుద్ధుడు తన బోధనల్ని నాటి ప్రజల భాష అయినటువంటి పాళీ భాషలో బోధించాడు. అందువల్ల అతడి బోధనలతో పాటు ఆ పాళీ భాష ప్రభావం ఇతర దేశాల మీద కూడా పడింది. ఉదాహరణకు కొన్ని ముఖ్యమైన పదాలు చూద్దాం. ధ్యానాన్ని పాళీ భాషలో జాన్ అంటారు. దాన్ని మన భారతదేశంలో వైదిక మతస్థులు ధ్యానంగా మార్చారు. ఇదే పదం చైనాకు పోయి చాన్ అయింది. అక్కడ చాన్ సంప్రదాయం ఏర్పడింది. అలాగే పాళీ భాషలోని జాన్ పదం జపాన్లో జేన్ అయింది. అది పాటించే జేన్ సంప్రదాయం అక్కడ వర్ధిల్లింది. ఇదే జాన్ కొరియాలో సార్జాన్ అయింది. వియత్నాంలో థియాన్ అయ్యింది. ఇలా వేరు వేరు దేశాల్లో ఆ పదం వేరువేరుగా వ్యాపించింది. ఇంతెందుకు, మనం మన ఊళ్ళ పేర్లలో సామాన్యంగా పల్లి అని చూడటం, ఉండటం చూస్తూ ఉంటాం. అది పాళీ భాషలోంచి వచ్చిందే. ఇరాన్ పల్లి అనే ఊరు అశోకుడి శాసనాల్లో కూడా కనిపించింది. పల్లి అంటే పాళీ భాషలో నగరం అని అర్థం. పర్షియా రాజధాని పర్సిపోలస్లో పోలీస్ అంటే నగరం అనే అర్థం ఉంది. ఇవన్నీ బుద్ధుడి బోధనలతో పాటు వేరువేరు భాషల్లోకి ప్రవేశించిన పదాలు. అందుకే మూలాల్లోకి వెళ్ళాలి. డాక్టర్ రామ్ విలాస్ శర్మ వృత్తిరీత్యా ఇంగ్లీష్ ప్రొఫెసర్, భాషా శాస్త్రజ్ఞుడు కూడా. బౌద్ధ మతాభిమాని అయినందువల్ల ఆ విషయాల్లో విస్తృతంగా పరిశోధనలు చేశాడు. పాళీ భాషా పదాలు వివిధ దేశాలకు ఎలా ప్రయాణించాయి అన్న విషయం ఆయన చాలా వివరంగా రాశాడు. థెరపీ, థియరీ ఇటువంటి పదాల గురించి కూడా ఆయన వివరణ ఇచ్చాడు. తార్కిక విశ్లేషణలతో లభించేది ధేర్ అని పాళీ భాషలో బౌద్ధం చెబుతుంది. ఆస్థ నమ్మకం, విశ్వాసం, దాని నుండి వేదాలు వచ్చినట్లుగా తార్కిక దృక్పథంతో ధేర్ వచ్చింది. ధేర్ అంటే పెద్దవాడు, అన్నీ తెలిసిన విఘ్నుడు అని అర్థం. థేరావాద బౌద్ధంలో ముఖ్యమైన శాఖ. వైజ్ఞానిక రంగంలో ఏ సాంకేతిక పదం కనిపించినా దాని మూలం ఇటాలియన్, లాటిన్, గ్రీకు అని చెప్తుంటారు కదా. చాలా కాలానికి ముందు ఈ ధేర్ అనుయాయులే ఈజిప్ట్లో ధేరాపుటి అని పిలువబడేవారు. వీరు చికిత్సకులు. వీరి వల్లనే థెరపీ, థియరీ వంటి పదాలు విశ్వవ్యాప్తమయ్యాయి. వైదిక మతస్థులు సృష్టించుకున్న 33 కోట్ల దేవీ దేవతల్లో ఏ ఒక్కరూ సజీవంగా పుట్టి మనిషికి దిశానిర్దేశం చేసిన వారు లేరు. ఇతర మతాల్లో కూడా అదే పరిస్థితి అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మత గురువులు ఉన్నారే గాని అసలు దైవం వంటి వారు ఎవరూ లేరు. కనీసం ఏదో ఓ కాలంలో ఉండి అంతరించిపోయారన్న ఆధారాలు కూడా లేవు. ఈ తేడాను గమనించి అర్థం చేసుకోగల స్థోమత కలవారికి మాత్రమే విషయం అర్థమవుతుంది. ఏదో ఒక మత విశ్వాసంలో బలంగా పాతుకుపోయిన వారికి బహుశా ఈ విషయం నచ్చకపోవచ్చు. అబద్ధాల్లో సుఖాల్ని వెతుక్కునే వారికి నిజాలు ఇబ్బందిగానే ఉంటాయి అంటూ డా.దేవరాజు మహారాజు వైజ్ఞానిక ఆద్యుడు బుద్ధుడు అనేటువంటి అంశాన్ని అందజేసిన మీదట వారికి ధన్యవాదాలతో మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.